అందరికీ ప్రణామాలు. మన గురువు గారిది Sriranga Srinivas అని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమి అంటే, మన గురువుగారు ఏదైనా కానీ పలుకుతూ ఉన్నప్పుడు యూట్యూబ్లో పాటలు కానీ, మహాభారత ప్రవచనం కానీ, ఏవైనా కానీ మనం వింటూ ఉన్నప్పుడు ఆ అక్షరాలతో సహా సబ్ టైటిల్ అంటారు, ఆ అక్షరాలతో సహా మనం ఎలా చూడాలి అనేది కూడా ఈ లైవ్ నేను ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఇలా ఉన్నాయి కదా మన గురువు గారిది. ఇలా వీడియోస్ తీసుకుందాము. మొదట ఎగ్జాంపుల్ ఒక వీడియో తీసుకుంటున్నాను. ఈ వీడియో తీసుకుంటున్నాం కదా, ఇలా
యన్నామస్మరణేన వేతాళ భీతిహరం తచ్చన్న శ్రీ నృసింహ చరణం భజామి.
ఇలా అక్షరాలు కనపడాలి అంటే మనకు
మోహనరాగం. రచన మరియు గానం Sriranga Srinivas.
స్క్రీన్ పైన వేలుతో టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత సీసీ అని వస్తుంది, సబ్ టైటిలే అది.
2566వ సంకీర్తన.
అలా టచ్ చేయండి. ఇలా బ్లాక్లో ఉంటే ఆన్లో లేదు అని, ఇలా టచ్ చేస్తే వైట్ వస్తుంది. అప్పుడు ఇక్కడ అక్షరాలు కూడా వస్తాయి చూడండి మనకు.
మధ్యాంత శూన్యం ఆద్యనంత ప్రాధాన్యం ఆది మధ్యాంత శూన్యం ఆద్యనంత ప్రాధాన్యం ఆదిలక్ష్మి ఆలింగితానందగమ్యం ఆదిలక్ష్మి ఆలింగితానందగమ్యం.
వాళ్ళు వాయిస్ ఏం వస్తూ ఉంటుందో ఇక్కడ అక్షరాల ద్వారా మనం చూడొచ్చు. ఇలా మనము మహాభారత ప్రవచనం కూడా గురువారం గురువారము గురువుగారు ఇస్తూ ఉంటారు కదా, అప్పుడు కూడా మనము ఇలానే వినొచ్చు, ఇలా చూడొచ్చు, వినొచ్చు, రెండు కూడా మనకు ఆప్షన్ ఉంది.
నామస్మరణేన వేతాళ భీతిహరం తచ్చన్న శ్రీ నృసింహ చరణం భజామి.
ఏం లే, స్క్రీన్ పైన టచ్ చేయండి. టచ్ చేసి ఇక్కడ సీసీ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే ఇలా అక్షరాలు వస్తాయి.
తచ్చన్న శ్రీ నృసింహ చరణం భజామి.
అంతే, ఇంత చిన్న విషయమే ఇది. అందరికీ ఉపయోగం కావాలి అని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి అందరూ అక్షరాల ద్వారా చూసి వినాలి అనుకుంటే ఈ ఆప్షన్ తీసుకోండి.
శుక శౌనక భృన్నివాస సనక సనందన దేశ సకల లోక సర్వేశ.
అందరికీ ప్రణామాలు.